Hi students, this is Phani, welcome back to my channel. చాలామంది అడుగుతున్నారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా తప్ప ఇప్పుడు ఈ వీడియోస్ అయితే ఏమాత్రం ఉపయోగం లేదు. ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ తప్ప. ఏ ఏ సర్టిఫికెట్స్ కావాలి? సర్టిఫికెట్స్ ఇప్పుడు ఏమీ మీరు తీసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్స్ కూడా కొన్ని కేటగిరీ సర్టిఫికెట్స్ ఇప్పుడు ఏంతో పని లేదు, తీసుకున్న ఉపయోగం ఏం లేదు కూడా. అయితే ఒకే ఒక్క ఇంపార్టెంట్ విషయం ఉంది, అది లాస్ట్లో మీతో డిస్కస్ చేస్తాను. స్టూడెంట్స్ అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే JEE 2025 mains అవ్వచ్చు, అడ్వాన్స్ అవ్వచ్చు, ఏం సర్టిఫికెట్స్ కావాలి? అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది, 10th class mark list ఉంటుంది, ఇంటర్మీడియట్ హాల్ టికెట్ అనేది ఇంకా మనకి రాలేదు, సెకండ్ ఇయర్ హాల్ టికెట్ ఎప్పుడో వస్తుంది, అప్పుడు సంగతి అది చూసుకుంటే సరిపోతుంది. మనకు నోటిఫికేషన్ ఎప్పుడో నవంబర్లో రావచ్చు, నవంబర్ ఎండింగ్లోనో లేకపోతే నవంబర్ సెకండ్ వీక్లో వస్తే అప్పుడు సంగతి అప్పుడు చూసుకోవచ్చు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, చాలామందికి ఓపెన్ కేటగిరీ వాళ్ళకైతే ఏ సర్టిఫికేట్స్ అవసరం లేదు, Aadhaar, 10th, inter hall ticket, medical certificate note ఉంటుంది కానీ అది ఇప్పుడు పని లేదు. అడ్మిషన్ టైంలో అంటే జూన్లో మాత్రమే, మేలో కానీ జూన్లో కానీ అప్పుడు తీసుకోవాలి. అది ఎలా ఏంటి అనేది అప్పుడు వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఇందులో డౌట్ వచ్చేది బీసీఏ, బీసీబీ, బీసీ రిజర్వేషన్ ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఓబీసీ ఎన్సిఎల్ అంటారండి. ఓబీసీ ఎన్సిఎల్ అంటే ఓబీసీ నాన్ క్రీమీ లేయర్. ఇది అందరికీ వర్తించదు. మన ఇన్కమ్ అనేది బిలో 8 lakhs ఇలా కేటగిరీస్ ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీరు కనుక ఆ ఓబీసీ ఎన్సిఎల్లో మీరు ఉన్నారని మీరు అనుకున్నట్లయితే, మీకు ఆ సర్టిఫికేట్ వస్తుంది అని కనుక మీకు తెలిస్తే, ఆ సర్టిఫికేట్ అనేది మనకి ఇన్కమ్ బేస్ మీద ఇచ్చే సర్టిఫికేట్. అది ఇప్పుడు తీసుకున్నా మనకి పనికి రాదు. అది ఎప్పుడు తీసుకోవాలంటే నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ 1 తర్వాత, 2025 ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్నదే పనికొస్తుంది. అప్పటి వరకు మనం ఈ లోపల మరి మనకి ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేస్తే ఏం సబ్మిట్ చేయాలంటే డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, అంతే. మనం ఏ సర్టిఫికేట్స్ ఇప్పుడు సబ్మిట్ చేయాల్సింది ఏముండదు. ఆధారు, 10th, inter hall ticket అవి తప్ప మిగతావేవి కూడా ఇప్పుడు సబ్మిట్ చేయాల్సిన పని అనేది ఉండదు. పర్టికులర్గా ఓబీసీ ఎన్సిఎల్ అనేది, ఈడబ్ల్యూఎస్ అనేది ఇవి క్యాస్ట్ రిజర్వేషన్స్ కాదండి. ఓబీసీ ఎన్సిఎల్ అన్న ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామిక్ వీకర్ సెక్షన్, ఈ రెండు కూడాను మీకు ఇన్కమ్ బేస్ చేసుకొని ఇప్పుడు 2024 ఏప్రిల్ 1 నుంచి 2025 మార్చి 31 వరకు మీ పేరెంట్స్కి అంటే మదరు ఫాదర్కి ఇద్దరికి కలిపి వచ్చిన ఇన్కమ్ను బేస్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ 2025 ఏప్రిల్ 1 తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని ఎంఆర్ఓ అయిన వాళ్ళు మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తే అప్పుడు మీకు ఆ సర్టిఫికేట్ ఓబీసీ ఎన్సిఎల్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అది అప్పుడు తీసుకుంటేనే వ్యాలిడ్. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఈ కేటగిరీలో ఉన్నారా లేదనేది, మీకు ఆ సర్టిఫికేట్ వస్తుందా రాదనేది ఆలోచించుకోండి, అంతవరకే. ఆ డీటెయిల్స్ అన్నీ మనం నవంబర్లో డిస్కస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే అది క్యాస్ట్ సర్టిఫికేట్స్ అండి. ఈ రెండు క్యాస్ట్ కాదు, ఇన్కమ్ బేస్ చేసుకున్నది. ఎస్సీ ఎస్టీ అనేది క్యాస్ట్ సర్టిఫికేట్స్, అవి ఎప్పుడైనా పనికొస్తాయి. అంటే మీకు 10th క్లాస్లో తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా సరిపోతుంది, అంతకుముందు తీసుకున్నవైనా. ఇవి క్యాస్ట్ కాబట్టి మారదు కాబట్టి ఇవి ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు, వీటికే ఇబ్బంది లేదు. నెక్స్ట్ పీడబ్ల్యూడి కేటగిరీ, ఇది వాళ్ళకి ఫిజికల్ హెల్త్కి సంబంధించింది కాబట్టి అది కూడా 6 months before తీసుకుంటే సరిపోతుంది. దానికి కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కొన్నింటికి వెళ్తే మనకు 40% ప్లస్ ఆ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకే ఈ కేటగిరీ అనేది వర్తిస్తుంది. అయితే ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ ఈ వీడియో చేయటం వల్ల ఉద్దేశం ఏంటి అంటే, ఏ సర్టిఫికెట్స్ కావాలి ఏంటి అని అడుగుతున్నారు. ఇవన్నీ ఆ టైంలోనే పెద్ద మనకి ఇబ్బంది ఏం లేదు, తెచ్చుకోవచ్చు. మేజర్గా మీరు చూసుకోవాల్సింది మీకు 10th class mark లిస్ట్లో ఎలా అయితే మీ పేరు అయితే ఉన్నదో, మీ పేరెంట్స్ పేరు అవ్వచ్చు, ముఖ్యంగా మీ పేరు ఇంపార్టెంట్. మీ పేరు ఎలా అయితే ఉందో అదే విధంగా ఆధార్లో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే 10th class marks లిస్ట్లో ఎలాంటి పేరు అయితే ఉందో, స్పెల్లింగ్తో సహా గ్యాప్తో సహా అలా ఉందో అలానే ఆధార్ కార్డు కావాలంటే మార్పించుకోండి. 10th class xerox ఇస్తే ఆధార్ సెంటర్స్కి వెళ్తే మీకు మారుస్తారు. కాబట్టి స్టూడెంట్స్ చేయాల్సిన పని ఏంటంటే, ఇంకా మనకి టైం ఉంది కాబట్టి, 3-4 మంత్స్ టైం ఉంది కాబట్టి ఇమీడియట్గా స్టూడెంట్స్ పేరెంట్స్ చేయాల్సిన పని, మీ పేరు 10th క్లాస్లో స్టూడెంట్ పేరు పేరెంట్ పేరు ఎలా ఉందో ఆధార్లో కూడా అలా ఉండేలాగా చూసుకోండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ వీడియో చేయటంలో ముఖ్యమైన ఇంపార్టెంట్ ఇదొక్కటే, ఆధార్ని మాత్రం మార్పించుకోండి. 10th class mark list ఎలా ఉందో స్పెల్లింగ్తో సహా గ్యాప్తో సహా చూసుకొని అలాగే ఉండేలాగా చూసుకోండి, అదే కరెక్ట్. సో అది మిగతా సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఏమీ అవసరం లేదు, మీరు రెడీ చేసుకోవాల్సిన పని ఏమీ లేదు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు డీటెయిల్డ్గా దాని గురించి నేనైతే డిస్కస్ చేస్తాను. So wish you all good luck guys. మీకు ఎవరికన్నా JEE 2025 సంబంధించి మ్యాథ్స్ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. అది ఎవరికన్నా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్ ద్వారా క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మంత్లీ అయితే 3000 రూపీస్ తోటి క్లాసెస్ అయితే స్టార్ట్ అయినాయి. So wish you all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.